హలో వ్యూవర్స్, నేను మీ శ్రమ లంకేష్ మాట్లాడుతున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున, అలాగే మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ మనం ఖచ్చితంగా 100 to 100% నమ్మకంతోనే మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్లో వెదర్ అప్డేట్స్ అనేది మనకి గంట గంటకు మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఎక్కడ వర్షాలు నమోదవుతున్నాయి, ఆ వర్షాలు ఏ దిశ గుండా ప్రయాణించి మనకి ఎప్పుడు తగ్గుముఖం పడతాయి అనే దాని గురించి కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు యూట్యూబ్ కమ్యూనిటీలో అలాగే వాట్సాప్ గ్రూపుల్లో మనం షేర్ చేయడం అనేది జరుగుతుంది. సో మనం ఖచ్చితంగా 100% నమ్మకంతోనే మన ఛానల్లో విడుదల అనేది చేయడం జరుగుతుంది కాబట్టి రైతులు ప్రజలు గ్రహించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఈ నెలలో కూడా మనకి వాతావరణ పరిస్థితులు చాలా చాలా మనకి ఇంపార్టెంట్ అయిన విషయాలను మనం మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనం బంగాళాఖాతంలో మనకి ఎక్కడ అల్పపీడనాలు కానీ వాయుగుండాలు అనేవి ఏర్పడలేదు. నైరుతి ఋతుపవనాలు అనేవి నిష్క్రమణ జరగడం వల్ల మనకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి ఎంటర్ అనేది జరగడం అనేది జరిగింది. సో మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో మనకి రానున్న రోజుల్లో వర్షాలు నమోదవుతాయని గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మరోవైపు అరేబియా సముద్రంలో మనకి ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడన ప్రభావం వల్ల మనకి శ్రీలంక, అలాగే తమిళనాడు, చెన్నై పరిసర ప్రాంతాలు, అలాగే బెంగళూరు పరిసర ప్రాంతాలు, ఈ పరిసర ప్రాంతాలు మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు అనేవి దంచుకొట్టడం జరుగుతుంది. అలాగే ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి విశాఖపట్నం, విజయనగరం అంటే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పట్టాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టాయి. అంటే మధ్యాంధ్ర జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురుకు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈరోజు మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు ఈ జిల్లాలో మనకి వర్షాలు కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యాయి. తిరుపతి, చిత్తూరు, కడప పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఈరోజు మార్నింగ్ నుంచి వర్షాలు కొనసాగే అవకాశం అయితే కనిపించింది. అలాగే మనకి సముద్రం వెంబడి మనకి భారీ మేఘాలను విస్తరిస్తున్నాయి కాబట్టి మరో మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈరోజు రాత్రికి మరలా తిరుపతి, చిత్తూరు, అలాగే కడప పరిసర ప్రాంతాలు, అలాగే రాజంపేట పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు దంచికొట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా మనకి వర్షాలు దంచికొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదవుతాయి. కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలో మనకి వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు తిరుపతికి, చిత్తూరుకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర జిల్లా విషయానికి వస్తే మనకి కృష్ణా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురుకు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో మనకి ఈ రోజు కంటే రేపటికి వాతావరణం మనకి మరింత వర్షాలు జోరెందుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ వర్షాలు మనకి అక్టోబర్ 16, 17, 18, 19, 20 ఈ తేదీల వరకు కూడా అంటే దీపావళి పండుగ వరకు కూడా మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదవుతాయి. అలాగే ప్రకాశం, పల్నాడు జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే మనకి దీపావళి పండుగ వరకు కూడా అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురుకు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది.
విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు తెంచుకొట్టే అవకాశం మనకి దీపావళి పండుగ వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి సెకండ్ స్టెప్ ఏంటంటే మనకి దీపావళి తర్వాత అంటే అక్టోబర్ 22 నాటికి మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మరింత బలపడి వాయుగుండంగాను, ఆ వాయుగుండం మరింత బలపడి తుఫాన్గా కూడా మారే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఆ తుఫాన్ ఎక్కడ తీరం దాటుతుందంటే మనకి ఒంగోలు లేదా మచిలీపట్నం అలాగే తమిళనాడు ఈ మూడు రాష్ట్రాల మీదుగా మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఈ అల్పపీడనం వచ్చేసి ఈ తుఫాన్గా మారి ఈ తుఫాన్ వచ్చేసి మనకి ఒంగోలు వైపుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మనం నిన్నటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఈ తుఫాన్ తీరం అయితే మనకి ఒంగోలు వైపుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మనకి ఇంకా ట్రాక్ మారి ఇది మచిలీపట్నం వైపుగా కొనసాగొచ్చు లేదా తమిళనాడు వైపుగా కూడా కొనసాగించవచ్చు. సో మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి ఇంకా కన్ఫర్మ్ అనేది కాలేదు. మనం రానున్న రోజుల్లో ఈ తుఫాన్ గురించి కన్ఫామ్గా మనం 100 to 100% నమ్మకంతో మన ఛానల్లో విడుదల అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ముందుగానే అలర్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు రానున్న రోజుల్లో ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఉండొచ్చు అనేది మనకు రైతులకు ప్రజలకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం ముందుగానే జాగ్రత్త పడతారని నేను ఈ అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న వాతావరణంలో ఈ తుఫాన్ వచ్చేసరికి మనకి ఒంగోలు వైపుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో ఈ ఒంగోలు వైపుగా కొనసాగితే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మనకి అక్టోబర్ 22 నుంచి మనకి అక్టోబర్ 28 వరకు కూడా వర్షాలు దంచి కొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనం అక్టోబర్ 4వ వారంలో మనకి తుఫాను ఏర్పడుతుందని మనం సెప్టెంబర్ చివరి వారంలోనే చెప్పడం జరిగింది. మనకి అక్టోబర్ మొదటి వారంలో కూడా మనకి వరుసగా అల్పపీడనాలు ఏర్పడతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి అక్టోబర్ 4వ వారంలో మనకి వర్షాలు నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా మనకి ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కన్ఫామ్గా రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో మనకి ప్రస్తుత సమయంలో మనకి రాయలసీమ జిల్లాలో ఈరోజు రాత్రికి, అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి అక్టోబర్ 20 వరకు కూడా మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు దంచి కొట్టే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు ఈ జిల్లాలో కూడా మనకి దీపావళి పండగ నాటికి మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే అడపాతడపాగా వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి సముద్ర వెంబడి భాగాల్లో మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎక్కువగా రాయలసీమ జిల్లాలకు మాత్రమే పరిమితం అవుతాయి. మధ్యాంధ్ర జిల్లాలో అడపాతడపాగా వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి అక్టోబర్ 20 వరకు కొనసాగి అక్టోబర్ 21 నుంచి 28 వరకు కూడా మనకి తుఫాన్ ప్రభావం ఉండే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో అయితే కనిపిస్తుంది. సో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందించడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.